9, 10, 11 వార్డులలో జై భీమ్, జై బాపు, జై సంవిధాన్ కార్యక్రమంలో భాగంగా ఈరోజు 3 వార్డులలో పాదయాత్ర చేయడం జరిగింది. ఇక్కడికి విచ్చేసినటువంటి యూత్ కాంగ్రెస్, ఎన్ఎస్యుఐ, సీనియర్ కాంగ్రెస్ మరియు సీనియర్ నాయకులకు వారందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏదైతే అంబేద్కర్ గారు రచించినటువంటి భారత రాజ్యాంగాన్ని అవమానపరుస్తూ బీజేపీ కేంద్ర మంత్రి గారు వారు అవహేళన చేస్తూ మాట్లాడి భారత రాజ్యాంగాన్ని మార్చే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి వారికి వ్యతిరేకంగా తెలంగాణ వ్యాప్తంగా ఈ యొక్క పాదయాత్ర చేపట్టడం జరిగింది. పట్టణ అధ్యక్షులు సుంకర రమేష్ గారి ఆధ్వర్యంలో 30 వార్డులలో రోజు అత్యద్భుతంగా ఈ పాదయాత్ర చేపట్టడం జరుగుతుంది. దీనికి సహకరించినటువంటి కాంగ్రెస్ నాయకులందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుండి అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెడుతూ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ముందుకు పోవడం జరుగుతుంది. అందులో భాగంగా ఆడవాళ్లకు ఉచిత బస్సు ప్రయాణం కావచ్చు, మరియు మొన్న ఉగాది పండుగ నుండి సన్న బియ్యం కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరికి 6 కిలోల సన్న బియ్యం పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. పేద ప్రజల యొక్క ఆకలిని తీర్చేందుకు ఈ యొక్క కార్యక్రమం ఎంతో ఉపయోగపడుతుంది. అదేవిధంగా అంగన్వాడీ సెంటర్లలో కూడా పౌష్టికాహారం అందించాలనే ఉద్దేశంతో స్కూళ్ళల్లో కానీ అంగన్వాడీ సెంటర్లలో కానీ టిఫిన్ కూడా ఉదయం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఇంకెన్నో సంక్షేమ పథకాలు కూడా ముందుకు మన కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకెళ్లాలని యోచిస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన వారందరికీ నా యొక్క ధన్యవాదాలు.